Audio Jungle.
అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ప్రైవేట్ కాలేజీలు అయినటువంటి దాదాపు పది ప్రైవేట్ కాలేజీలని పీపీపీ మోడల్లో మారుస్తా ఉండడానికి, అంటే public and private and partnership మీదుగా, అంటే ప్రైవేటీకరణ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. ఈ ప్రైవేటీకరణ చేయడం వలన ముఖ్యంగా బహుజనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అయినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా కానీ గవర్నమెంట్ కాలేజ్ అయితే ఆ గవర్నమెంట్ కాలేజీలలో ఇరవై ఏడు శాతం బీసీలకి సీట్లు ఉంటాయి, పదహైదు సీట్లు పదహైదు శాతం ఎస్సీలకు ఉంటాయి, ఆరు శాతం ఎస్టీలకు ఉంటాయి, నాలుగు శాతం ముస్లింలకు ఉంటాయి. అయితే ఇట్లాంటి ప్రభుత్వం అనేది అది ప్రభుత్వం నడిపితగిన ఈ రిజర్వేషన్లు అమలవుతాయి. అట్లాంటి ఈ అమలైనప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనేటువంటి వాళ్ళు డాక్టర్లుగా అయ్యేదానికి అవకాశం ఉంది. అయితే ఈ రోజు ప్రైవేటీకరణ చేయడం వలన ఈ ప్రైవేటీకరణ చేయడం వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లని కొల్లగొట్టడానికే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది తీస్తున్నది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని జిల్లాలలోనూ అన్ని నియోజకవర్గాలలోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తూ ఈరోజు మొత్తం ప్రెస్ మీట్ ద్వారా ఒక నిర్ణయాన్ని సంకేతాన్ని తెలియజేస్తూ భవిష్యత్తులో దీని గురించి బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ప్రతి మనిషికి విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు అనేటివి ప్రభుత్వమే కల్పించాలని చెప్పేసి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినారు. అయితే ఈ రోజు విద్య ప్రైవేటీకరణ చేసినారు. ప్రతి స్కూళ్ళు కానీ ప్రతి కాలేజీలు కానీ అన్నింటిలోనూ కేవలము ఆ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అగ్రకుల సామాజిక వర్గాలకే ఉన్నాయి. తర్వాత వైద్యం, హాస్పిటళ్ళు హాస్పిటళ్ళు ప్రతి హాస్పిటల్లోనూ అన్నింటిలోనూ ఎక్కువ కాలం ఎక్కువ శాతం రెడ్లకి అగ్రకులాలకు సంబంధించినటువంటి ఆసుపత్రులే ఉన్నాయి. ఇంకా ఉద్యోగాల తర్వాత అన్ని అవుట్ సోర్సింగే. అవుట్ సోర్సింగ్ అంటే ఏమి? అంతా ఆ స్థానిక ఎమ్మెల్యేలకి ఆ స్థానిక అగ్రకుల సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళకి మాత్రమే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ రోజు విద్య, ఉప వైద్యం, ఉపాధి ఈ రోజు మామూలుగా ఏంటంటే ఈ ప్రభుత్వం ఏంటంటే అమ్మఒడి ఇస్తున్నాము, తల్లికి వందనం ఇస్తున్నారు. అవి ఎవరికి పోతున్నాయి? మీకు సంబంధించిన కాలేజీలలో ఏం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన కాలేజీలు ఉన్నాయా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించినటువంటి ఆసుపత్రులు ఉన్నాయా? ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన అవుట్ సోర్సింగ్ వల్ల మెయింటెనెన్స్ ఉన్నాయా? కేవలము ఈ అగ్రకుల సామాజిక వర్గానికి కమ్మ రెడ్ల బ్రాహ్మణులు వీళ్ళు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. కాబట్టి బహుజనులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను వారు మైనార్టీ వారు మీరుగిన ఆలోచించకపోతే ఇప్పుడు అన్ని గ్రూప్స్ కూడా ప్రైవేట్ కారణం అయిపోయినాయి. ఈ రోజు ఆరోగ్యశ్రీ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ఎవరికి పోతున్నాయి? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ ఉన్నాయా? కేవలం రెడ్ల కమ్మలకు సంబంధించిన ఆసుపత్రులకి వాళ్ళకే ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఇచ్చి రీసైక్లింగ్ మళ్ళీ వాళ్ళకే పోతున్నాయి. కాబట్టి ఈ బహుజనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించినటువంటి వాళ్ళు మీరు మనం ఆలోచించకపోతే భవిష్యత్తులో మనకి వైద్య వైద్యం ఉపాధి తర్వాత ఏమి కూడా ఉండవు. కాబట్టి ఈ దీన్ని ముఖ్యంగా ఈ ప్రైవేటు ఉన్నటువంటి ప్రైవేటు డాక్టర్లు అయ్యే అవకాశము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి కేవలం గవర్నమెంట్ ద్వారా అయితేనే అది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజీలన్నీ దాదాపు ప్రైవేటీకరణ అయిపోయినాయి. ఇంకా మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలా నష్టపోతారు. కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తూ భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బహుజనులందరినీ కలుపుకొని ఈ ప్రైవేటీకరణ ఆపుదల చేస్తూ భవిష్యత్తులో ఎప్పటికైనా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంకి వస్తే విద్య గాని వైద్యం గాని ఉపాధి గాని ప్రతి ఒక్కటి ప్రభుత్వ పరంగా ప్రజలకు నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అమలు పరిచేది ఒక బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రభుత్వం చేస్తున్న ప్రైవేటీకరణ విద్య, వైద్య కానీ విద్య కానీ మనము బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది.